వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. ప్రభు కృప మీ అందరికీ తోడైండును గాక. పరిశుద్ధాత్ముడు మిమ్మల్ని సర్వ సత్యములోనికి నడిపించును గాక. ఉదయకాలమున శుభము మీకు కలుగును గాక. ప్రభు కృప మీకు తోడైండును గాక. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకొని వాక్యం నందు విశ్వసించి దినాన్ని ప్రారంభించండి. ఆయన సన్నిధి మీకు తోడుగా రాబోతుంది. కీర్తనల గ్రంథం 147 3వ వచనాన్ని చదువుతున్నాను. గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు ఆయన కట్టువాడు. అవును, ఈరోజు దేవుని బిడ్డలారా, భయంకరమైన దినాల్లో మనం జీవిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఎవ్వరి వలన కూడా ఆదరణ, ధైర్యపరిచే మాటలు, బలపరిచే మాటలు ఎవ్వరు కూడా మాట్లాడట్లేదు. ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా యథార్థంగా, నీతిగా, న్యాయంగా మనం నడుచుకున్న కొన్ని పొరపాట్లు మన ద్వారా జరిగిన అలాంటి పరిస్థితుల్లో మనుషులు ఏం చేస్తున్నారంటే వారి మాట ద్వారా ఏం చేస్తున్నారు చెప్పండి, గాయపరుస్తున్నారండి. చేతితో అయిన గాయం కన్నా నోటి మాట ద్వారానే మాట గాయము చాలా ఎక్కువగా ఉంటది కదండి. హృదయాన్ని గాయపరిచేటట్టుగా మాట్లాడుతుంటారు. ఇక నువ్వు దేనికి పనికిరావు అని చెప్తుంటారు. వేస్ట్, నువ్వు లైఫ్ నువ్వు జీవించడం వేస్ట్ అంటారు. ఎన్నో మాటలు మాట్లాడుతూ మరి మన గుండె చెదిరిపోయేటట్టుగా, గాయమయ్యేటట్టుగా, గాయపడే మాటలు వారు గాయపరిచే మాటలు మాట్లాడుతూ ఉంటారు కదండి. మరి కొన్నిసార్లు చూడండి, అందుకే చాలా మంది ఎప్పుడైతే వారి గుండె గాయమైపోతుందో వారి ముఖం మీద నవ్వు ఉండదండి. వారు రాత్రులు పడుకున్న నిద్ర పట్టదు. ఎందుకంటే ప్రతిసారి ఎవరైతే వారిని మోసం చేశారో, ఎవరైతే వారిని బాధ పెట్టారో అవే ప్రతిసారి కూడా గుర్తొస్తూ ఉంటూ ఉంటది. శరీరం ఎంత బాగున్నా, ఆరోగ్యంగా ఉన్నా గుండెలో వారన్న మాటలు నిమిషం నిమిషం జ్ఞాపకం వచ్చి కృంగిపోతూ బాధపడుతూ ఉంటుంటారు కదా దేవుని బిడ్డ. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న నీ గుండె చెదిరిందేమో, గాయమయ్యిందేమో, కొంతమంది మాటలు నీ గుండెని గాయపరిచినట్లుగా నీకు బాధ పడుతూ ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్నావా? అయితే దేవుని వాక్యం ఏమని సెలవిస్తుంది తెలుసా? శరీరానికి స్వస్థతనిచ్చేవాడు మాత్రమే కాదు ఆయన. ఇదిగో ఆయన వాక్యం ఏముందంటే, గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు. అంటే నువ్వు ఏ విషయంలో బాధపడుతున్నావో, నువ్వు గాయమయ్యిందో, నీ శరీరంలో బలహీనతను బట్టి కానీ, మనుషులన్న మాటలు బట్టి కానీ, కొన్ని పరిస్థితులను నువ్వు చూసినప్పుడు నీ గుండె చెదిరిపోయి గాయమైపోయి ఈరోజు బాధపడుతున్నావో, దేవుడు ఈ ఉదయకాలంలో ప్రభు మాట్లాడుతున్నాడు, వారిని నేను బాగు చేస్తాను, నేను స్వస్థపరుస్తాను అంటున్నాడు. అవును, ప్రభువు నిన్ను స్వస్థపరుస్తాడు. మానసికంగా నువ్వు ఎలా కృంగిపోయి బాధపడుతూ ఈ వాక్యాన్ని వింటున్నావా? అయితే ప్రభువు నిన్ను స్వస్థపరచబోతున్నాడు. నీ గుండెలో ఉన్న విచారములు, వేదన, బాధ దేవుడు తీసివేసి ఆ మాటల ద్వారా గాయమైన ఆ గాయాన్ని దేవుడు నిన్ను స్వస్థపరిచి సంపూర్ణమైన విడుదల దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. కాబట్టి ఇదిగో నిన్ను కృంగింపజేసి, నిన్ను అవమానపరిచి, నిన్ను హేళన చేసిన వారి మాటలను బట్టి నువ్వు కృంగిపోవద్దు. దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. ప్రభువు నిన్ను బాగు చేసి ఆయన నీకు సహాయపడబోతున్నాడు. కాబట్టి ఏ విషయంలో నీవు కృంగిపోయావో ఈరోజు దేవుడు నిన్ను స్వస్థపరచబోతున్నాడు. మంచి పరిస్థితుల్లో దేవుడు నీకు దయచేయబోతున్నాడు. వాతావరణాన్ని ప్రభు మార్చబోతున్నాడు. ఇదిగో సమాధానకరంగా, నెమ్మదిగా, క్షేమముగా నువ్వు ఉండేటట్లుగా దేవుడు నీకు సహాయపడబోతున్నాడు. కాబట్టి ఈ మాటలు విశ్వసించి ప్రభుని స్తుతించండి. మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. ఒకవేళ అది నీ భార్య ద్వారా, భర్త ద్వారా, బంధువు, స్నేహితుల ద్వారా, ఎవరి ద్వారా నువ్వు గాయమైనా ఈరోజు నీ గాయాన్ని దేవుడు మాన్పబోతున్నాడు. నీ హృదయంలో సంతోషాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. కాబట్టి మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా స్తోత్రం. గుండె చెదిరిన వారిని బాగు చేస్తానని మాట్లాడిన దేవుడు, అవునయ్యా మీరు బాగు చేసే దేవుడు ప్రభు. అయ్యా మీ బిడ్డని స్వస్థపరచండి. అయ్యా ఇదిగో మానసికమైన మెంటల్ టెన్షన్స్ నుంచి వారిని విడిపించండి. ఎవరి ద్వారా వారు బాధ అనుభవిస్తున్నారు నాయన, వాటన్నిటిని దూరపరిచి అయ్యా వారిని బాగు చేసి నెమ్మదిని, క్షేమాన్ని, ఆరోగ్యాన్ని మీరు ఇచ్చిన ఆయన మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.